ఏమ్మా ఇలా వచ్చావు?
ఆ నేనే రమ్మన్నా.
ఎందుకత్తమ్మా?
నేను నీ పుట్టింటికి తీసుకోబోనాటికి.
ఆ ఎందుకుమా?
పిల్లల పుట్టిందని పెళ్లి చేసుకొని మన వంశాన్ని ఆపేసి దీన్ని పంపించేస్తానంటే ఇంకా ఎందుకనంటావేంద్రా?
ఇంత అవమానం నీకు అవసరమా? రామ్మ, ఇంటికి పోదాం.
ఆయన లేకుండా నేను ఒక్కరోజు కూడా ఉండలేను మమ్మీ. అయినా నేను వచ్చేస్తే అత్తమ్మని ఎవరు చూసుకుంటారు?
అమ్మ బంగారు కోడలా, నువ్వు వెళితే వచ్చే కోడలు ఇంకా బంగారంగా చూసుకుంటది. నువ్వు వెళ్ళు.
ఇంత దూరం వచ్చింది కాబట్టి చెప్తానా విను మమ్మీ, పిల్లలు పుట్టంది దానికి కాదు నాకు.
ఏం మాట్లాడుతున్నావురా?
టెస్టింగ్ కోసం డాక్టర్ కాడికి వెళ్ళినప్పుడు నాతో మాట్లాడదానికంటే ముందు దాంతో మాట్లాడాడు, అది నేను విన్నాను.
డాక్టర్, మా ఆయనకి పిల్లలు పుట్టరనే విషయం ఈ ప్రపంచంలో ఎవరికీ తెలియకూడదు. ఈవెన్ మా ఆయనకు కూడా తెలియకూడదు.
కానీ నీకు పిల్లలంటే చాలా ఇష్టం కదమ్మా.
ఇప్పుడు కూడా నాకు పిల్లలు ఉన్నారు. మా ఆయన నాకు పసిపిల్లవాడి కంటే చిన్న పిల్లవాడు. ఇంకా మా అత్తమ్మ నాకు కూతురు లాంటిది. నాకు వీరిద్దరిని చూసుకుంటే సరిపోతుంది డాక్టర్.
అని అనింది మా అమ్మాయి.
నన్ను క్షమించు కోడల పిల్ల. అలాంటి కూతుర్ని మాకిచ్చిన దానికి కొబ్బరికాయలు కొట్టాలి వదినా నీకా.